pakistan cricket board తమ స్టార్ ఆటగాళ్లైన babar azam, mohammad rizwan మరియు shaheen Shah అఫ్రీదీలను రెండు వేల ఇరవై ఐదులో బంగ్లాదేశ్ మరియు వెస్టిండీస్తో జరగనున్న టీ ట్వంటీ సిరీస్ల కోసం జట్టు నుంచి తొలగించిన నిర్ణయం cricket వర్గాల్లో సంచలనం సృష్టించింది. ఈ నిర్ణయం జట్టులో యువ ఆటగాళ్లకు అవకాశాలు కల్పించడం మరియు టీ ట్వంటీ ఫార్మాట్లో కొత్త దిశగా అడుగులు వేయడం కోసం తీసుకున్న భాగంగా భావిస్తున్నారు. ఈ నిర్ణయం వెనుక పలు కారణాలు ఉన్నాయి. రిజ్వాన్ నాయకత్వంలో పాకిస్తాన్ జట్టు రెండు వేల ఇరవై నాలుగులో దక్షిణాఫ్రికాతో జరిగిన టీ ట్వంటీ సిరీస్లో సున్నా రెండు తేడాతో ఓడిపోయింది. ఈ సిరీస్లో babar azam కూడా ఆడాడు. ఈ ఓటమి తర్వాత బాబర్ మరియు రిజ్వాన్లను న్యూజిలాండ్ పర్యటన మరియు బంగ్లాదేశ్తో స్వదేశీ సిరీస్ నుంచి తప్పించారు. ఈ ఇద్దరు ఆటగాళ్ల టీ ట్వంటీలలో నెమ్మదిగా స్కోరింగ్ రేట్ మరియు ఫామ్పై విమర్శలు ఎదుర్కొన్నారు. shaheen Shah afridi విషయానికొస్తే అతను న్యూజిలాండ్ పర్యటనలో జట్టులో భాగమయ్యాడు. కానీ ఆ సిరీస్లో పాకిస్తాన్ ఒకటి నాలుగు తేడాతో ఓడిపోయింది. Shaheen నాలుగు మ్యాచ్ల్లో కేవలం రెండు వికెట్లు మాత్రమే తీసుకున్నాడు. అతని ఎకనామీ పది పాయింట్ ఇరవై మూడుగా ఉంది. చివరి మ్యాచ్లో అతని జట్టు నుంచి తొలగించారు. అంతేకాక Shaheen జట్టు నిర్వహణ మరియు కెప్టెన్తో సహకరించకపోవడం వల్ల అతని వైఖరిపై ప్రశ్నలు తలెత్తాయి. ఇది అతని తొలగింపుకు ఒక కారణంగా చెప్పబడింది. పీసీబీ ఈ నిర్ణయాన్ని తీసుకునేందుకు white ball coach Mike Hesson మరియు T twenty captain Salman Agha సల్వాతో చర్చించింది. ఈ మార్పు రెండు వేల ఇరవై ఆరు టీ ట్వంటీ వరల్డ్ కప్ మరియు ఆసియా కప్ను దృష్టిలో ఉంచుకొని జట్టును పునర్నిర్మించేందుకు తీసుకున్న చర్యగా భావిస్తున్నారు. సెలెక్టర్లు పాకిస్తాన్ సూపర్ లీగ్లో ఆటగాళ్ల ప్రదర్శనలు ప్రామాణికంగా తీసుకున్నారు. babar azam పిఎస్ఎల్ పదిలో పది మ్యాచ్ల్లో రెండు వందల ఎనభై ఎనిమిది పరుగులు, రిజ్వాన్ మూడు వందల అరవై ఏడు పరుగులు మరియు Shaheen పది మ్యాచ్ల్లో పదకొండు వికెట్లు తీసుకున్నప్పటికీ వారి ప్రదర్శనలు సెలెక్టర్లు అంచనాలను అందుకోలేదని భావించారు. పాకిస్తాన్ జట్టు జూలై ఇరవై, ఇరవై రెండు మరియు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదున బంగ్లాదేశ్తో మూడు టీ ట్వంటీ మ్యాచ్లు ఆడనుంది. ఆ తర్వాత జూలై ముప్పై ఒకటి, ఆగస్టు రెండు మరియు ఆగస్టు పదిహేడు రెండు వేల ఇరవై ఐదున ఫ్లోరిడా యూఎస్ఏలో వెస్టిండీస్తో మూడు టీ ట్వంటీ మ్యాచ్లు మరియు మూడు ఓడిఐ మ్యాచ్లు ఆడనుంది. ఈ సిరీస్లో యువ ఆటగాళ్లైన సాయిబ్జాదా ఫర్హాన్, సాయిమ్ ఆయూబ్, మహమ్మద్ హారిస్ మరియు హసన్ నవాజ్లకు అవకాశం ఇవ్వడం ద్వారా జట్టులో కొత్త రక్తాన్ని పంపడానికి పీసీబీ ప్రయత్నిస్తుంది. సల్మాన్ అలీ ఆగా టీ ట్వంటీ జట్టు కెప్టెన్గా కొనసాగుతున్నాడు. షాదాబ్ ఖాన్ వైస్ కెప్టెన్గా ఉన్నాడు. ఫఖర్ జమాన్, హారిస్ రౌఫ్ మరియు నసీం షా వంటి ఆటగాళ్లు జట్టులోకి తిరిగి వచ్చారు. ఈ యువ ఆటగాళ్లతో కూడిన జట్టు టీ ట్వంటీ ఫార్మాట్లో దూకుడైన మరియు ఆధునిక విధానాన్ని అవలంబించాలని పీసీబీ భావిస్తుంది. ఈ నిర్ణయం అభిమానులు మరియు విశ్లేషకుల మధ్య తీవ్ర చర్చకు దారితీసింది. Babar, Rizwan మరియు షాహీన్లు పాకిస్తాన్ టీ ట్వంటీ జట్టు యొక్క మూల స్తంభాలుగా, కానీ వారు తాజా ప్రదర్శనలు మరియు జట్టు ఓటములు సెలెక్టర్లను ఈ కఠిన నిర్ణయం తీసుకునేలా చేశాయి. అయితే కోచ్ మైక్ హస్సన్ మరియు సల్మాన్ ఆగా ఈ ముగ్గురు ఆటగాళ్లకు భవిష్యత్తులో తలుపులు మూసివేయలేదని సూచించారు. ఒకవేళ యువ ఆటగాళ్లు విఫలమైతే వారిని తిరిగి జట్టులోకి తీసుకునే అవకాశం ఉందని చెప్పారు. మొత్తంగా పీసీబీ నిర్ణయంతో టీ ట్వంటీ జట్టును ఆధునీకరించడానికి మరియు యువ ఆటగాళ్లకు అవకాశాలు ఇవ్వడానికి ఒక సాహసోపేతమైన అడుగు వేసింది. ఈ సిరీస్లో పాకిస్తాన్ క్రికెట్లో కొత్త శకాన్ని ప్రారంభించే అవకాశం ఉంది. కానీ ఈ మార్పులు విజయవంతం అవుతాయా అనే లేదా అనేది రాబోయే మ్యాచ్లో యువ జట్టు ప్రదర్శనపై ఆధారపడి ఉంటుంది.